ప్రతి నెల సంకష్టహర చతుర్థి వస్తుంది. అలాంటి సంకష్టహర చతుర్థి తిథి రోజు అప్పుల బాధల నుంచి విముక్తి కోసం సాయంత్రం ఈ పని చేయాలి అంటున్నారు ఆధ్యాత్మిక పండితులు. సంకటహర చతుర్థి వ్రతం ఆచరించడం వల్ల జాతకంలో కుజదోష సమస్యలు తొలగి చేసే పనుల్లో మంచి జరుగుతుంది. అలాగే సంకటహర చతుర్థి ప్రతి నెల కృష్ణపక్షం అంటే పౌర్ణమి తర్వాత 3-4 రోజుల్లో చవితి నాడు వస్తుంది. ప్రదోష కాలంలో అంటే సూర్య అస్తమయం సమయంలో ఆ రోజు సంకటహర చతుర్థిగా పరిగణిస్తారు. తెలుపు లేదా ఎరుపు రంగు జాకెట్ ముక్క తీసుకుని అందులో 3 గుప్పెడు బియ్యం పోసి 2 2 ఖర్జూరాలు, 2 వక్కలు 11 రూపాయలు లేదా 21 లేదా 51 లేక 101 పెట్టి ముడుపు కట్టుకోవాలి. ఎన్ని నెలల పూజలు చేయాలనుకుంటే అన్ని నెలల ముడుపుకు పూజ చేస్తూ ఉండాలి. దానిపైన పువ్వు, ముడుపు, తమలపాకలు, అరటిపండు ఇచ్చి పూజించాలి. ఆ తర్వాత నిత్య పూజ చేసుకొని గణపతి అష్టోత్తరం, షోడోపచార పూజ చేసుకోవాలి. దగ్గరలో ఉన్న ఏదైనా గుడికి వెళ్ళి 3 లేదా 5 ప్రదక్షిణలు చేసి అలాగే గణపతికి గరికెను సమర్పించాలి. ఇలా చేసినట్లయితే అప్పుల బాధ తీరిపోతుంది. సూర్య అస్తమం తర్వాత స్నానం చేసి స్వామికి దీపారాధన చేయాలి. అప్పటి వరకు ఉడికించిన పదార్థాలు తీసుకోకూడదు. పాలు, పండ్లు, పచ్చి కూరగాయలు తీసుకోవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించేవారు 3, 5, 21 నెలలు పాటించాల్సి ఉంటుంది. సాయంత్రం ఎక్కడ పూజ చేయాలి అనుకుంటున్నారో అక్కడ అస్తల ముగ్గు వేసి ఆ ఆసనం కోసం పీట వేయాలి. పీటపై జాకెట్ ముక్క పెట్టి ప్రతి నెల కొత్తది వేయాల్సిన అవసరం లేదు. పూజ అయిన తర్వాత మళ్ళీ దానిని గదిలోనే పెట్టుకోవాలి. స్వామివారి పటం ముందు వినాయకుడికి మందార పువ్వులు సమర్పించి దీపారాధన చేసి పసుపు కుంకుమతో గంధముతో స్వామిని పూజించి ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః అని 3 సార్లు తీర్థం తీసుకుని దీపారాధన చేసుకోవాలి. 2 ఒత్తులతో నూనెలో ముంచి ఏకరాధన దీపారాధన చేసుకోవాలి. తర్వాత సంకటనాశన స్తోత్రం జపించాలి. ఇది చదివేటప్పుడు స్వామివారు వినాయకుడికి ఇష్టమైన దానిమ్మ, గన్నేరు సమర్పించుకోవాలి. ప్రసాదం, పరమాన్నం, కుడుములు అందించాలి. ఆ తర్వాత స్వామివారికి హారతి ఇచ్చి చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వటంతో సంకష్టహార వ్రతం పూర్తవుతుంది. ఇలా ప్రతి నెల 3 లేదా 5, 9, 21, 11 మాసాలు చేయడం ద్వారా అప్పుల బాధ క్రమేణా తగ్గిపోతుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు.